చూడండి గైస్ ఎట్లా తింటుందో Maggi. Maggi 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 face చూపించట్లా, జూమ్లో చూడండి గైస్. రాక్షసిలాగా గైస్. ఇప్పుడు చంద్రముఖి పూనిన దానిలాగా ఏందో కొంచెం సేపు ముందు వీడియో తీస్తుంటే సరిపోయింది. చంద్రముఖి పూనిన ముందు తర్వాత అని. ఇప్పుడు ఆ తాపం తగ్గింది గైస్.
లేదు గైస్, కొంచెమే తింటున్నాను, లైట్ లైట్గా.
ఇంత ఘోరంగా గైస్ నాకు మ్యాగీ తినాలనిపిస్తుంది, మ్యాగీ తినాలనిపిస్తుంది. ఎప్పుడు మ్యాగీ తినని దాని లెక్క చేసింది గైస్. ఉంటారు ఇట్లాంటి వాళ్ళు ఉంటారు guys, Maggi Maggi అని.
Maggi lovers, Maggi lovers అందరూ కామెంట్ చేయండి. చూడండి, మ్యాగీలోకి ఏం లేకుండా ఓన్లీ
చూడండి గైస్, మ్యాగీ తిన్నట్లేదు, అది అన్నం తిన్నట్టుంది. ఏడన్నా కొంచెం చేసుకుంటారు.
ఇది ఇద్దరికి, ఒకరికి కాదు గాయస్, ఇద్దరికి. ఇద్దరం మనుషులం ఉన్నాం అక్కడ. ఆ మనిషి ఏం చెప్తే అది వినొద్దండి, నమ్మొద్దండి అస్సలు. మీరు నన్నే నమ్మండి. ఇంత పెద్ద ఎగ్ మ్యాగీ చేపించుకున్నాం మనం. ఇప్పుడు ఏం చేసుకోవాలనో తెలీదు, పెద్దగా టైం ఉండదు. ఆ టైంలో అప్పుడప్పుడు మ్యాగీ చేసుకుని తినాలనిపిస్తుంది. తప్పేముంది చెప్పండి, తప్పేముంది?
తప్పులేదు, తినచ్చు.
తప్పేం లేదు, తినొచ్చు. మ్యాగీ అప్పుడప్పుడు చేసుకొని తినండి, కానీ ఎక్కువ తినొద్దండి, హెల్త్ పాడవుతుంది.
మ్యాగీని మ్యాగీలా తినచ్చు, మ్యాగీలో చట్నీలు వేసుకొని తినకూడదు. ఇంత వరస్ట్ ఎవరికైనా ఉంటుందా గైస్? మ్యాగీలోకి నిమ్మకాయ చట్నీ, మామిడికాయ చట్నీ, ఎవరన్నా మ్యాగీని ఆ ఫ్లేవర్ని ఎవరన్నా ఆనందిస్తారు. కానీ మేము మాత్రం ఈరోజు ఒకటి ఎగ్గేసినాం కాబట్టి ఏం తినలేదు గైస్. లేకపోతే నిమ్మకాయ చట్నీ పట్టుకరా నాన్న, మామిడికాయ చట్నీ పట్టుకరా నాన్న, తిను తిని ఇంకా చూసింది చాలు.
చట్నీ అసలు నేను ఇక్కడ ఎక్కడన్నా వేసుకున్నానా?